Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ని మనం శారీలో వచ్చిన బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకొని ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది మోడల్ బ్లౌజ్ అయితే కట్ చేస్తాను. ఇప్పుడు ముందుగా మనం శారీలో బ్లౌజ్ని ఎలా కటింగ్ చేయాలనేది మీకు చూపిస్తున్నాను. మనకి శారీలో ఎప్పుడు కూడా రన్నింగ్ బ్లౌజ్ అనేది స్టార్టింగ్లో ఉంటుంది కాబట్టి పొట్టు చెంగు దగ్గర కాకుండా కట్ చెంగు దగ్గర కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్లౌజ్ వచ్చి మనకి ఇక్కడ బార్డర్ అనేది డార్క్గా వచ్చింది శారీ అంతా కూడా, బ్లౌజ్లో అయితే బార్డర్ లేదు. ఇప్పుడు బార్డర్ దగ్గర నుంచి మనం కట్ చేసుకోవాలి. లేదా మీరు బార్డర్ లేనట్లయితే నార్మల్గా మీరు ఎయిటీ సెంటీమీటర్స్ కానీ వన్ మీటర్ కానీ తీసుకోవచ్చు బ్లౌజ్కి. ఇప్పుడు బ్లౌజ్ అనేది సెపరేట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ సెపరేట్ చేసిన తర్వాత మనం లైనింగ్ ముందు కట్ చేసుకోవాలి బ్లౌజ్కి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా లైనింగ్ ఎప్పుడు కూడా తడిపి ఆరబెట్టిన క్లాత్ అయితే తీసుకోవాలి. మనకి ఫోల్డింగ్స్ వస్తుంటాయి, మనకి ఫోల్డింగ్స్ అన్నీ కూడా ఒకసారి లాక్కొని మనం ఐరన్ చేసుకోవాలి, లేదా ఒకసారి సర్దుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంచు భాగాలు రెండు కూడా మన బ్లౌజ్ని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని మనకు ఆపోజిట్లో ఉండే విధంగా వేసుకోవాలి. బ్లౌజ్ ఎప్పుడు కూడా ఒకసారి ఫోల్డింగ్స్ అన్ని ఈ విధంగా సర్దుకున్న తర్వాత మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. కింద అంచులు ఎప్పుడు కూడా మనకి క్రాస్లు ఉన్నట్లయితే క్రాస్ అయితే కొంచెం కట్ చేసుకోండి ఈ విధంగా, లేదా ఒక మార్కింగ్ చేసుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఏ సైజ్ అయినా సరే మనకు ఓల్డ్ బ్లౌజ్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఫస్ట్ మనం నడుం భాగానికి లూజ్ తీసుకోవాలి. ఇదే నడుం లూజ్ అనేది మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, రెండు ఖర్చులు పట్టుకునే విధంగా. డాట్స్ కోసం బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ముందుగా ఖర్చు కోసం కింద మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మీకు నడుం పైకెత్తకుండా ఉండాలంటే టిప్స్ అయితే చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. బెల్ట్ అనేది వేసుకోవాలి బ్యాక్ పార్ట్కి ఈ విధంగా. ఈ బెల్ట్ అనేది లాస్ట్లో తీసుకోవచ్చు. ముందుగా లూజ్ ఎంత అవుతుందో మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు బ్లౌజ్ లూజ్ అయిపోయింది, పొడవు తీసుకోవాలి. మనకి ఏ సైజ్ అయినా సరే మెజర్మెంట్ ఈ విధంగానే తీసుకోండి. ఇప్పుడు షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్ డాట్కి కరెక్ట్గా పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ మార్కింగ్స్ని కూడా మనం స్ట్రైట్గా డ్రా చేసుకోండి ఒక బాక్స్ లాగా. మనకి పెద్ద సైజ్ కానీ చిన్న సైజ్ కానీ ఏ సైజ్ అయినా సరే మెజర్మెంట్స్ ఈ విధంగానే తీసుకోవాలి. అసలు టైలరింగ్ రాదు, బేసిక్స్ కూడా రాదు అనుకునే వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నడుము పొడవు తీసుకోవాలి. నడుము దగ్గర నుంచి చంక భాగానికి పొడవు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పాయింట్ ఎక్స్ట్రా పైకి తీసుకోండి. అలాగే ఇప్పుడు నెక్ పార్ట్ తీసుకోవాలి. బ్లౌజ్ అంతా కూడా మిడిల్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, డబల్ ఫోల్డింగ్ అనేది.
ఫోల్డింగ్స్ లేకుండా చూసుకోండి మెయిన్ బ్లౌజ్ అంతా కూడా. మీకు షోల్డర్స్ జారకుండా ఉండాలంటే టిప్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు మీరు స్కిప్ చేయకుండా చూసినట్టయితే బ్లౌజ్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది, డౌట్స్ లేకుండా. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా మన డీప్ని బట్టి పొడవుకు మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఖర్చు కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా పైకి తీసుకోవాలి. ఇప్పుడు మనకి షోల్డర్ జారిపోకుండా టిప్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు టూ షోల్డర్స్ కూడా ఫోల్డింగ్స్ రాకుండా కరెక్ట్గా ఈ విధంగా స్టిఫ్గా పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర లూజ్కి ఒక మార్కింగ్, అలాగే ఖర్చు కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా తీసుకోవాలి. అలాగే షోల్డర్ వెడల్పుని బట్టి ఒక మార్కింగ్ చేసుకోండి. ఖర్చు కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్స్ అన్నిటిని కూడా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్కి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. నేను ప్రతి పాయింట్ పిన్ టు పిన్ చూపిస్తున్నాను, ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ లేకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మన బ్లౌజెస్ మనమే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చంక భాగానికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇది చంక భాగం లూజ్ ఇది. ఇప్పుడు చంక భాగం దగ్గర ఈ కార్నర్లో మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. పైనుంచి స్ట్రైట్ తీసుకొని కార్నర్కి వచ్చేసరికి రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ సరిపో మనకి చంక భాగం సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు సరిపోదు అనుకున్నట్లయితే మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంది అనుకున్నట్లయితే డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్తో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి ఖర్చు కోసం టూ ఇంచెస్ లేదు అనుకున్నట్లయితే ఖర్చు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. టూ ఇంచెస్ సరిపోతుంది అనుకున్నట్లయితే కరెక్ట్గా మార్కింగ్ దగ్గర కట్ చేసుకోవచ్చు. నెక్ పార్ట్ వచ్చేసరికి మనం మీకు ఇంట్రెస్ట్ని బట్టి నెక్ మార్కింగ్ చేసుకోండి. నేను రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. నేను ఇది డిజైన్ అయితే వేస్తాను కాబట్టి రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేసి వదిలేస్తున్నాను. ఇప్పుడు చుట్టూరు కూడా కట్ చేసుకోవాలి. మీకు ఏ నెక్ ఇంట్రెస్ట్ని బట్టి ఆ నెక్ తీసుకోండి. మన క్లాత్ని ఎటు జరపకుండా ఈజీగా ఈక్వల్గా చూసుకొని కట్ చేసుకోవాలి. మీకు స్క్వేర్ నెక్ కానీ రౌండ్ నెక్ కానీ ఏదైనా సరే మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే జాయింట్ చేసే దగ్గర అంటే బెల్ట్ జాయింట్ చేసిన దగ్గర కొంచెం కట్ చేసుకోవాలి, అంటే ఇక్కడ నుంచి జాయింట్ అని తెలియడం కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ టక్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు షోల్డర్ మిడిల్ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని టక్స్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ప్రతిదీ కూడా బ్లౌజ్ డాట్స్ని బట్టి వేసుకోవచ్చు.
పొడవును బట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోండి అటు టూ సైడ్స్కి కూడా. ఇప్పుడు ఇదే బ్యాక్ పార్ట్తో మనం ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఒక టూ ఇంచెస్ ఉండే విధంగా పైకి ఫోల్డింగ్ చేసుకోండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేయగలిగితే ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు, ఎటువంటి డౌట్స్ ఉండవు. కరెక్ట్గా ఫోల్డింగ్స్ అనేది కరెక్ట్గా చూసుకోండి. మన నెక్ పార్ట్కి వచ్చేసరికి కరెక్ట్గా ఈ విధంగా రెండు ఫోల్డింగ్స్ కూడా ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెక్ చేసుకోండి. ముందుగా ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఉక్సులు పట్టీని ఉపయోగించుకొని మెజర్మెంట్ తీసుకోవాలి. షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్ డాట్కి పొడవు అనేది సాగకుండా చెక్ చేసుకోండి. మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చుట్టూరు కూడా ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. లోతు తీసే దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ వెడల్పుని బట్టి ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకుని మార్కింగ్స్ అన్నిటిని కూడా స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ పార్ట్ వచ్చేసరికి మనం ఉక్సులు పట్టీని ఉపయోగించుకోండి. తాళ్ళు పట్టి మనకి ఎప్పుడు కూడా ఎక్స్ట్రా పట్టి వచ్చేస్తుంది కాబట్టి తాళ్ళు పట్టిని ఉపయోగించుకోకూడదు. ఉక్సులు పట్టితోనే మెజర్మెంట్ తీసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి మెడ భాగాన్ని ఈ విధంగా వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పైకి మార్కింగ్ చేసుకోండి రౌండ్ అనేది. ఖర్చు కోసం పైకి పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ నుంచి మిడిల్ డాట్ కోసం కింద ఖర్చు కోసం మనం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకోవాలి. షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్కి చూసుకొని లోతు తీసుకోండి. నార్మల్గా ఉండే వాళ్ళకి, సన్నగా ఉండే వాళ్ళకి పైన సరిపోతుంది. అది లావుగా ఉండేవాళ్ళు, చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉండేవాళ్ళు కొంచెం కింద నుంచి లోతు అనేది తీసుకోవచ్చు. నార్మల్గా ఉండే వాళ్ళకి పైనుంచి సరిపోతుంది ఈ విధంగా. అలాగే నడుము భాగానికి వచ్చేసరికి పైనుంచి లోతు అయితే తీసుకోవాలి ఈ విధంగా. మీరు ఫోర్త్ డాట్ వేసే వాళ్ళైతే ఇక్కడ మనం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ ఫిట్గా కావాలి, సన్నగా ఉన్నాం, షేప్ సరిగా రాదు అనుకునే వాళ్ళు ఫోర్త్ డాట్ వేసుకోండి. అప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు. నేను ఫోర్త్ డాట్ వేస్తున్నాను బ్లౌజ్కి వచ్చి, మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చుట్టూరు కూడా కట్ చేసుకోవాలి.
లావు ఉండేవాళ్ళు, చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉండేవాళ్ళు ఫోర్త్ డాట్ వేసుకోకండి, బ్లౌజ్ టైట్ అయిపోతుంది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు చుట్టూరు కూడా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు పేపర్ పైన ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా కటింగ్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మీకు ఫోల్డింగ్స్ రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో మీకు చూపిస్తాను సింపుల్గా. ఇప్పుడు చాలామందికి ఫ్రంట్ పార్ట్లో చంక భాగానికి ఎక్కువ ముడతలు వస్తుంటే అలా రాకుండా ఉండాలంటే మనం మనం మార్కింగ్ చేసిన దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ముందుగా డ్రా చేసుకోండి. మనకి స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి సన్నగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మిడిల్కి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ తీసుకోండి, మళ్ళీ పైకి వెళ్ళేసరికి సన్నగా తీసుకోవాలి. ఈ విధంగా మీకు ఫోల్డింగ్స్ మనకు రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ దేనికైనా సరే ఈ టిప్స్ని ఉపయోగించండి, మీరు చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు డాట్స్ వచ్చి స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను ఎలా వేసుకోవాలనేది. ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలి. అది కూడా మనం ఉక్సులు పట్టిని ఉపయోగించుకుని మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని మార్కింగ్ చేసుకోండి ఓపెన్ సైడ్. మనకి షేప్ బెల్ట్ వచ్చి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్, నేను రీసెంట్గా చేసినవి కూడా ఉన్నాయి బ్లౌజెస్ అనేది. ఒకసారి చూడలేదు అనుకునే వాళ్ళు ఒకసారి చూడండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ మనకి చాలా ఖర్చు కనిపించకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది నీట్గా. ఇప్పుడు స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోండి. లూజ్ని బట్టి ఎంత అవుతుందో లూజ్ మార్కింగ్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నాను. మనకి నడుము వైపు ఓపెన్ సైడ్ ఈక్వల్గా ఉండదు షేప్ బెల్ట్ వచ్చి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ చేసుకొని లోతు తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ అంచు క్లాత్ అనేది మనకి బ్యాక్ పార్ట్కి బెల్ట్కి ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా లోతు తీసుకొని మార్కింగ్ చేసుకోండి. మీకు క్లాత్ని బట్టి ఇంకొక రెండు తీసుకోవచ్చు షేప్ బెల్ట్. ఇది బ్యాక్ పార్ట్కి కట్ చేస్తున్నాను. ఒక టూ ఇంచెస్ వెడల్పు ఉంటే సరిపోతుంది.
మనం బెల్ట్ వేయకుండా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, లైనింగ్తోనే వెనక్కి తిప్పేసుకోవచ్చు. అలా అయినా స్టిచ్ చేసుకోండి, మీకు ఇంట్రెస్ట్ని బట్టి మీకు వీలుని బట్టి కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి మనం ఓపెన్ ముక్కలు తీసుకోవాలి, రెండు స్ట్రైట్ పీసెస్ తీసుకోండి. మనం లైనింగ్ తీసుకోవచ్చు, అలాగే ఒరిజినల్ క్లాత్ కూడా బ్లౌజ్ పీస్ తీసుకోవచ్చు. మన నెక్ పార్ట్కి వచ్చేసరికి క్రాస్ కటింగ్కి ఎప్పుడు కూడా మనం క్రాస్గా కట్ చేసుకోవాలి మెడపట్టి కోసం. మీరు నెక్ డిజైన్ వేసుకోవచ్చు, లేదా ఫ్రంట్ పార్ట్కైనా ఉపయోగించుకోండి. ఒక వన్ ఇంచ్ వెడల్పు అయితే తీసుకోవాలి. మనం పైపింగ్ అయినా వేసుకోవచ్చు బ్లౌజెస్కి. ఇదిగా క్రాస్గా కొంచెం కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. టూ హ్యాండ్స్ కోసం మనం టూ ఫోల్డింగ్స్ ఈ విధంగా తీసుకొని ఇదే క్లాత్ని మిడిల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ముందుగా స్ట్రైట్గా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. క్రాస్ అవి ఉన్నాయి కాబట్టి క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా కటింగ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. హ్యాండ్కి వచ్చి మనం డబుల్ ఫోల్డింగ్ ఈ విధంగా తీసుకొని టూ ఫోల్డింగ్స్ని కూడా కరెక్ట్గా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. మనకి కింద క్రాస్లు అవి ఉన్నట్లయితే క్రాస్ అయితే ముందే కట్ చేసుకోండి. మనకి క్రాస్ ఉండడం వల్ల ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది కాబట్టి క్రాస్ అనేది ముందుగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు నార్మల్ హ్యాండ్స్కి అయితే నార్మల్గా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి కింద. లేదు మనం బ్లౌజ్ అనేది మోడల్ స్టిచ్ చేస్తాం అనుకున్నట్లయితే మీరు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఎందుకంటే డైరెక్ట్ మనకు ఫోల్డ్ చేసుకోవచ్చు కాబట్టి. నేను ఇది కృష్ణ ముకుంద హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద బార్డర్కి మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే బ్లౌజ్కి వచ్చేసరికి మనకి ఈ విధంగా బార్డర్ వచ్చింది. మనకి ఇక్కడ నుంచి హ్యాండ్ అనేది కట్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ మనం డిజైన్ ఏదైనా వేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ని బట్టి వేరే డిజైన్ ఏదైనా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక టెన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేస్తున్నాను, కింద ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసి. ఇప్పుడు కింద లూజ్ వచ్చేసరికి మనకి ఒక సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. మనకి క్లాత్ సరిపోదు కాబట్టి క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు వచ్చి టెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి మనకి సెవెన్ ఇంచెస్ లేదా ఎయిట్ ఇంచెస్ వరకు లూజ్ అయితే ఉంది. ఇదే లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోండి.
మన క్లాత్ని చంక భాగం దగ్గర ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఒక త్రీ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను లోతు తీయడానికి. మీకు షేప్ పర్ఫెక్ట్గా రావాలి హ్యాండ్స్ కనుక్కున్నట్లయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి మనకి one and half inch normal హ్యాండ్కి మార్కింగ్ చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఇదే హ్యాండ్ని లూజ్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి షేప్ అనేది హ్యాండ్కి. ఇప్పుడు చుట్టూరు కూడా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని కింద హ్యాండ్ లూజ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా క్రాస్గా మనం పైన మార్కింగ్కి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ క్లాత్ ఎంత తక్కువ అయింది అనేది క్లాత్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ స్ట్రైట్ పీస్ని కట్ చేసుకోవాలి. అండ్ ఫోర్ ఫోల్డింగ్స్లో క్లాత్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవచ్చు. మనం స్టిచ్ అయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా రిమూవ్ చేసుకోండి. అలాగే షోల్డర్ మిడిల్లో కొంచెం కట్ చేసుకోవాలి. మిడిల్ పాయింట్ ఎప్పుడు కూడా షోల్డర్ మిడిల్కి వచ్చే విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. మీకు స్లీవ్ డిజైన్ అనేది మీకు మెయిన్ క్లాత్లో కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మీకు నార్మల్గా మీకు ఈ హ్యాండ్ మీద మీకు మార్కింగ్ అయితే చూపిస్తున్నాను. ఒక త్రీ ఇంచెస్ అనేది మనం ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం లూజ్ అనేది చెక్ చేసుకోండి ఒకసారి. మీకు ఎంత అయితే ప్రిల్స్ కావాలనేది చూసుకొని మార్కింగ్ చేసుకోండి. నేను ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్కి మీకు మెయిన్ క్లాత్ వచ్చి ఎంత లూజ్ అనేది చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత మనం ప్రిల్స్ పెట్టుకోవచ్చు. ఈ డిజైన్ అనేది లాస్ట్లో కట్ చేస్తాను మెయిన్ క్లాత్ వచ్చేసరికి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.